హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja sri vlogs. ఇంకా ఇదైతే Ugadi రోజు మార్నింగ్ లాగ్ అనమాట. మార్నింగ్ అంటే టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఈరోజు చాలా లేటుగా లేచినాం. ఒక రోజు ముందే ఇల్లు అయితే కడుక్కోలేదు. ఇక ఫస్ట్ ఫస్ట్ అయితే ఇల్లు కడగడంతో అయితే స్టార్ట్ చేసేసిన. దులపడం, క్లీనింగ్ అయితే నిన్నటి వరకు చేసుకున్నా, ఒక ఇల్లు అయితే కడగలేదు. ఈ రోజు అయితే ఇల్లు కడిగేస్తున్నా పండగ రోజే.
నేను జాగ్రత్త అంటే మమ్మంటే పోతలేడు. శివన్ సామన్ హాయ్
అరే జాగ్రత్త రా, ఇగో ఇట్లా చూడండి, వీళ్ళిద్దరు ఎట్లా హంగామా చేస్తున్నారు. ఆగే వీడియో తీస్తుంది వాడు.
హాయ్ బోల్.
కింద పడవా? హాయ్. ఇదైతే కడిగేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ దగ్గర కిచెన్లోకి వచ్చేసిన. ఇంకా రైస్ అయితే పెట్టేసుకున్నా. మనకి ఈరోజు ఉగాది పచ్చడి కదా, ఇక పచ్చడి కోసం అయితే మంచిగా ఒక పావు కిలో చింతపండు అయితే తీసుకున్న, కొత్త చింతపండు. ఇదిగోండి కడిగేసేసిన. కడిగి నానబెట్టుకుందాం. మన వంట అంతా అయ్యేలోపు చింతపండు అయితే మంచిగా నానిపోతుంది కదా. ఈ చింతపండు పక్కకు పెట్టేసుకుందాం పచ్చడికి. ఇంకా బెల్లం కట్ చేస్తే లేట్ అవుతుంది పచ్చడిలోకి నానబెట్టడానికే కదా, అందుకే దీంతో అయితే గుద్దేసుకున్నా. మనకు స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం అయితే వేసుకోవాలి. నేను పావు కేజీ చింతపండుకి పావు కేజీకి ఎక్కువనే ఉంది బెల్లం. ఇంకా ఇది కూడా పచ్చడిలోకి వాటర్ వేసి పక్కకు పెట్టుకుందాం. మన వంట అంతా అయ్యే లోపల ఇది మంచిగా నానిపోతుంది. మనమైతే భక్షాలు అయితే చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఇదిగోండి ఒక పావు కేజీ శనగపప్పు అయితే తీసుకుంటున్నా. నేను ఈసారి కొంచెం భక్షాలు తక్కువనే చేస్తున్నాను. మా ఇంట్లో ఈ స్వీట్ ఐటెం ఎక్కువ తినరు, నేను ఒక్కదాన్నే ఎక్కువ తింటా, అందుకని కొంచెం తక్కువ చేస్తున్నా ఈసారి. మంచిగా పప్పునైతే ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఇంకా పప్పు పొంగకుండా కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. అయితే సిమ్లో పెట్టాలి. దీంట్లోనే కట్టు తీస్తాం కదా, ఆ కట్టుతోటే ఈరోజు కట్టు చారు అని కూడా చేస్తాము. లైట్గా పసుపు వేసిన. ఇంకా కట్టుచారులోకి సపరేట్గా కొంచెం చింతపండు అయితే నానబెట్టేసి ఇంకా పప్పు అయితే ఉడకడానికి పెట్టేసుకున్నాం కదా. పిండి తడిపేద్దాం ఫస్ట్. పిండి కూడా మనకు నానితే మంచిగా అవుతుంది. నేనైతే మైదా పిండి తీసుకున్నా, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు.
మైదాపిండితో ఏంటంటే మంచిగా సాగుతాయి, తొందర తొందరగా కొంచెం చేయడానికి కూడా ఈజీగా ఉంటాయి, తెల్లగా కనిపిస్తాయి మనకు. ఇంకా అందుకోసమని ఇంకా ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నా. నెయ్యి ఆయిల్ కూడా వేసుకోవాలి. కాల్చేటప్పుడు నెయ్యి పెట్టుకుందాం అనేసి కొంచెం తక్కువే వేసినాను. ఈ పిండి కొంచెం ఇలా మంచిగా మెత్తగానే ఉండాలి. ఎంత నానితే మనకు అంత మంచిగా వస్తాయి పోలేలు. పోలేలు అంటారు, భక్షాలు అంటారు, మేమైతే ఎక్కువ శాతం అయితే పోలేలు అంటాము. సిమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది కాబట్టి నేనైతే సిమ్లో పెట్టుకున్నా. ఇంకా లేట్ అయిపోయింది కదా, ఈసారి లేట్ అయినా సరే కొంచెం నిదానంగా చేసుకుందామని నేను కూడా మెల్లగా చేస్తున్నా. ఇంకా పూజ డ్యూటీ అయితే మా సార్కి అప్పచెప్పేసిన. ఇంకా అన్నీ క్లీన్ చేసి ఇచ్చేస్తే తను చేసేస్తాడు అభిషేకం కూడా. పప్పు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, చూడండి పప్పు ఇందులో ఇంకా కట్ట ఎక్కడ వెళ్ళింది, నాకు కట్టలేదు ఏం లేదు. మిక్సీ పట్టేసుకోవాలంటే కొద్దిగా చల్లారాలి కదా. ఇంకా నేను ఇందులో కట్ట వెళ్తుందేమో అన్నట్టుగా ఇదిగోండి కింద ఇట్లా పెట్టుకున్నా, మంచిగా బూంది పడినట్టు పడుతుంది. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు చల్లార పెట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి కదా, లేదంటే మిక్సీ ఎగిరి మన మీద పడుతుందా. అందుకనే నేనైతే ఫ్యాన్ కింద పెట్టేసిన. ఇంకా ఇక్కడ కూర్చొని అన్నీ మనం సాంబార్లోకి పచ్చడిలోకి ఏమేమి చేసుకోవాలో అన్నీ చేసుకున్నా. వేప పువ్వు చూడండి, మా ఇంటి ముందు చెట్టు ఉంది కానీ ఇప్పుడు ఎవ్వరు తెంపే వాళ్ళు లేక ఇవి కొనుక్కొచ్చినా చూడండి. ఈ వేప పువ్వు కూడా ఉట్టిగా చెట్లకు తెంపుకోవచ్చు, అమ్ముతారు ట్వంటీ రూపీస్. అవి ఏం చేస్తాం, ఇవి ఇలా నలిపేసుకోవాలి, ఆకు మాత్రమే ఉండాలి. ఇదిగో ఇలా నలిపేసుకుంటే ఈ కాయలన్నీ వెళ్తాయి. ఇంక ఈ కాయలన్నీ బయట పడేస్తున్నాయి, ఇంతే కొంచెమే తీసుకుంటున్నా. మా దగ్గర అయితే అమావాస్య రోజు కూరగాయల మార్కెట్ అయితే బంద్ ఉంటుంది. ఇంకా నిన్న ఈ రోజు అమావాస్య ఉంది అనేసి అందరు రెండు రోజుల ముందే కూరగాయలు తెచ్చుకున్నారు. ఇంకా నేను వచ్చేసి అయితే నాకు మెయిన్ వచ్చేసి నేను పండగలకైతే వంకాయ కూరనే వండుతాను, మీకు తెలుసు కదా, పచ్చికారం వేసేసి. ఇంకా వంకాయలు దొరకలేవు, ఈ వంకాయలు అసలు నేను ఎప్పుడు వండను, కానీ ఇవే ఉన్నాయి మార్కెట్లో. అందుకే ఇక ఈ పొడి వంకాయలు అయితే తెచ్చుకున్నా. ఇంకా వీటిని అయితే ఇలా కట్ చేసేస్తున్నా. ఇంకా కట్ చేసుకొని కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లోకి అయితే వచ్చేసిన, లేట్ అయిపోతుంది కదా, చాలా త్వర త్వరగా మీకు ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే రెండు స్టవ్లు ఆన్ చేసేసుకున్నా. ఇక ఒక స్టవ్ మీద అయితే వంకాయ కర్రీకి అయితే ఆయిల్ వేసేస్తున్నాను. హాఫ్ కేజీ వంకాయలు అయితే తీసుకున్నా. ఇంకా ఇక్కడైతే కట్టుచారు అని చేస్తాం కదా, కట్టు అయితే వెళ్ళలే వెళ్ళలేదు కదా, అదే పప్పుతో అయితే సాంబార్ అయితే తీసుకుందాం. ములక్కాడలు దోసకాయలు అన్నీ షార్టేజ్ ఉన్నాయి, ఏవి దొరకలేదు అసలు. అందుకే టమాటా, క్యారెట్ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ తోటి అయితే చేస్తున్నా. ఇంకా సాంబార్కి వచ్చేసి ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాను. ఇక్కడ వంకాయ కర్రీలోకి వచ్చేసి జీలకర్ర ఆవాలు కూడా ఏం వేయను నేను. ఫస్ట్ అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసేసుకున్నా. ఇంకా జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, టమాటా అన్నీ కలిపేసుకొని మగ్గించుకోవాలి. మనకు త్వరగా ఉడకాలంటే ఏం చేయాలి, సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకుంటే మనకి ఏ వెజిటేబుల్స్ అయినా కానీ తొందరగా ఉడుకుతాయి. వంకాయ కర్రీలోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాంబార్లోకి కూడా ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి ఇందులో కూడా పసుపు. వంకాయలు అయితే ఒక రెండు సార్లు అయితే కడుగుతున్నాయి. ఇవి నల్ల వంకాయలు కదా, ఇదిగోండి ఇట్లా వెళ్తాయి. మనం కట్ చేసిన ఐదు నిమిషాలకు కూడా కొద్దిగా నల్ల నల్లగా వస్తాయి. ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని దీంట్లో ఇంక ఇది మూత పెట్టుకొని మగ్గిచ్చేద్దాం. ఇంకా ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసుకున్నాం కదా. దీంట్లోకి ఇప్పుడు ఏం చేద్దామంటే, వెళ్ళలేదు కదా, పప్పు తీసుకొని మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి పోలేలకైతే పక్కకు పెట్టేసిన కదా పప్పు, ఇక దాంట్లో నుంచి కొద్దిగా పప్పు అయితే తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మరిగించుకుందాం. వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా వేరే వాటర్ ఎందుకు అనవసరంగా అనేసి నేను పప్పుచారుకి అయితే సపరేట్గా నానబెట్టుకున్నా కదా చింతపండు, అదే చింతపండు రసం కొంచెం వేసేసిన, వేసేసి మిక్సీ వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇలా కొంచెం పప్పు అంతా మిక్సీలో మెత్తగా వేసేసుకున్నా చూసారా. ఇలా చేయడం వల్ల పప్పు కూడా మనకు కొద్దిగా వస్తుంది. అసలు కొద్దిగా గింత వేస్తారు పప్పు, దాంట్లో వాటర్ తోటే చేస్తారు, కానీ అది చింతపండు చారులాగా ఉంటుంది. ఇదిగోండి అందులో ఉన్న కూరగాయలు అయితే ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఈ పప్పు వేసేసిన, ఇందులో కొన్ని వాటర్ వేసేసుకొని శనగపప్పు చారు. ఇంకా ఇంతే. ఇది మరిగే వరకు మనం చింతపండు రసం రెడీ చేసుకుందాం. పప్పు మరిగినాక చింతపండు రసం అయితే వేసుకుందాము. ఇదిగోండి చింతపండు రసం అయితే పులుసు చేసేసి రెడీగా పెట్టుకున్నా. ఇప్పుడు వంకాయ కర్రీ సంగతి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఈ వంకాయలు చాలా తొందరగా మగ్గుతాయి. ఇంక ఇప్పుడు దీంట్లో పచ్చికారం వేసేసుకుందాం. పచ్చికారం ఇంకా నేను పేస్ట్ చేసుకోలేదు. ఇదిగోండి స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి. ఇవి చూస్తే తెల్లగా ఉంటాయి కానీ కారమే ఉండవు అసలు.
ఇంకా కర్రీకి సరిపోయేంత సాల్ట్ అయితే వేసేసిన, పచ్చిమిర్చి పేస్ట్.
అమ్మ వంకాయ కూర దగ్గర కొంచెం లూజ్ అయ్యి.
మా పిల్లలకేంటో, నాకేమో ఫ్రై లాగా గట్టిగా ఉంటే ఇష్టము, మా పిల్లలకేమో లూజ్గా ఉంటే ఇష్టం. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్. ఇంక ఈ పచ్చిమిర్చి వంకాయలలో వేసినాం కదా, పచ్చిమిర్చి వాసన పచ్చి వాసన పోయేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా ఇక ఇక్కడ చూడండి సాంబార్ అయితే మసులుతుంది కదా, దీంట్లో ఈ చింతపండు రసం వేసేసుకోవాలి. ఇంకా ఇంకా ఇది నువ్వుల పొడి అయితే కొద్దిగానే ఉన్నాయి కదా, అది మెత్తగా కావట్లేదు, అందుకే వాటర్ వేసి పట్టేస్తున్నాం వంకాయ కర్రీలోకి. ఇంకా ఇలా మంచిగా ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. పచ్చికారం ఉడికిన తర్వాత ఇగో లాస్ట్లో నువ్వుల పొడి వేసేసుకోవాలి. అయితే ఇదిగోండి ఇలా చిక్కగా ఉంటేనే కర్రీ ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. కానీ చెప్తున్నా కదా మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అని. పుదీనా అయితే వేసుకున్నాం, కొత్తిమీర వచ్చేసి లాస్ట్లో వేసుకున్నాం. ఇది ఉడికే వరకు మూత పెట్టుకున్నాము. ఇంకా సాంబార్ కూడా మంచిగా మరుగుతుంది. మామిడికాయ చట్నీ అయితే చేస్తాం కదా ఈరోజు. మామిడికాయ చట్నీ లేదంటే మామిడికాయ పులిహోర, పెరుగన్నం అవి కూడా చేసుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి అయితే మామిడికాయ పులిహోర చేస్తా, ఒక్కొక్కసారి అయితే చట్నీ చేస్తా. ఇదిగోండి పచ్చి మామిడికాయ తురిమేసుకొని దాంట్లో కొంచెం కారం ఎక్కువనే ఉండాలి, ఎందుకు అంటే మనకు పులుపు చాలా ఉంటుంది కదా ఈ మామిడికాయ, కొత్త మామిడికాయ, దానికి తగ్గట్టుగా సాల్ట్. ఇందులో నేను ఏం వేయట్లేదు, వెల్లుల్లి కూడా వేయితే వేసుకోవద్దు, కట్ అవుతుందా వెల్లుల్లి వేసుకోవద్దు అన్నది. ఉప్పు కారం అయితే వేసుకొని మంచిగా కలిపేసుకున్నాం. దీంట్లో అయితే పోపు పెట్టేసుకున్నాం. ఇది మామిడికాయ చట్నీ పోపు పెట్టాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక నా వంటలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మనం భక్షాల దగ్గర అయితే వెళ్దాం. ఇంకా మామిడికాయ చట్నీలోకి అయితే ఆయిల్ వేసేసుకొని పోపు పెట్టేసుకున్నాము. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, పసుపు. సింపుల్గా ఎంత బాగుందో కదా మామిడికాయ చట్నీ. ఇంకా అయిపోయింది, మూడు కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి కదా, ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే కొంచెం స్టవ్ నీట్గా వేసేసుకొని ఇంకా పోలేల దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. కేజీ శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఇదిగోండి పావు కేజీ బెల్లం అయితే కట్ చేసి వేసేస్తున్నా.
దీంట్లో కలిపేస్తున్నాను మొత్తం. పావు కేజీ కొంచెం ఎక్కువే ఉంది, కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలని. ఇంకా ఈ బెల్లము పప్పు అంతా చేయితో కలిపేస్తున్నా ఫస్ట్. ఇప్పుడు ఈ మిక్సీ ఏం చేస్తుందో ఏమో, ఇలా మొత్తం కలిపేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకున్నాం. చూడాలి, మిక్సీ గిన్నెతోనే భయం. చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా అయిందో, అంత లూజ్గా కూడా అయింది. ఏంది దీన్ని ఎట్లా చేస్తారు అనుకుంటురా, చూపిస్తా. ఇంత లూజ్ అయినా ఏం కాదు, దీన్ని మనం ఇప్పుడు మళ్ళీ గట్టిగా చేసుకోవచ్చు. అది వేసేస్తున్నా. మనకు స్మెల్ కోసం వచ్చేసి అయితే ఒక ఆరు ఏడు ఇలాచీలు వేసుకోవాలి. నేను ఇగో ఏడు ఇలాచీలు వేస్తున్నా. ఇలాచీలు మిక్సీలోనే వేసేస్తున్నా. అయితే దీంట్లో ఇలాచీ పౌడర్తో పాటు మీరు సోంపు కూడా వేసుకోవచ్చు, కానీ మా పిల్లలకు సోంపు స్మెల్ పడదు, అందుకే సోంపు వేయట్లేదు. ఎంతైనా కానీ మన కంపెనీ మిక్సీలు కంపెనీవే. నా దగ్గర ఇంతకుముందు అయితే మహారాజ్ కంపెనీ ఆ మిక్సీలు ఈ మిక్సీలు ఉండే, వేస్ట్ అసలు. దాంట్లో అయితే మా ఉగాది పండుగ చేసినప్పుడు అయితే మిక్సీ బ్లేడ్లు ఇరిగిపోయేది. ఇది బటర్ఫ్లై మిక్సీ చాలా బాగుంది. మనం అసలు కొబ్బరిలు వేసినా ఏది వేసినా చాలా సాఫ్ట్గా మంచిగా అవుతాయి. ఈ గిన్నెలు కూడా అయితే అస్సలు ఖరాబ్ కావు. నేను ఒక వన్ ఇయర్ నుంచి వాడుతున్నా కదా ఈ మిక్సీ అయితే, బటర్ఫ్లై మిక్సీ చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడైతే ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ వేసుకున్న ఇందులో వేసుకున్నాము. ఇలా నెయ్యిలో ఉడికించడం వల్ల ఏంటంటే మనకు పూర్ణం కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కానీ అసలు ఖరాబ్ అనేది అవ్వదు, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం మంచి గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి, మాడనివ్వకుండా. ఈ పోలేలకు వచ్చేసి అయితే నాకు దీంతోనే చాలా టైం పడుతుంది. ఇది కనీసం ఒక ఫిఫ్టీన్ ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు అయితే దీన్ని ఉడికియాలి. ఇంకొకటి ఏంటంటే పక్కకు అస్సలు జరగొద్దు, పక్కకు జరిగినామంటే మాడిపోతుంది. కొంచెం ఓపికతో నిలబడి మనం బాగా కలిపేసుకొని దీన్ని గట్టిగా అయ్యే వరకు కలిపేసుకున్నాం అనుకో, ఈ పూర్ణం మనకు పది రోజులైనా ఖరాబ్ కాదు, మంచి టేస్టీ వస్తుంది. ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నా, చూసారా తడిగా కనిపిస్తుంది. మా వాడు వీడియో తీయ అంటే వెళ్ళిపోయిండు, ఇంకా నేనైతే వేసేసినాను. మళ్ళీ మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇంకా చూసిరా ఫ్రెండ్స్, నేనైతే దీన్ని కలపబట్టే హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది. ఇదిగోండి, అప్పుడు మనకి ఎంత లూజ్గా ఉంది, ఇప్పుడు గట్టిగా అయిపోయింది కదా. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది మనకు మంచిగా, అప్పుడు ఉండలు వస్తాయి. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇది కొంచెం కష్టమే అనిపిస్తుంది, బాగా కలుపుతుంటే చెయ్యి బాగా గుంజుతుంటుంది. సిమ్లో పెట్టాలి కదా, కొంచెము మనకు విసుగు వచ్చేసి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినాం అనుకో మాడిపోతుంది, అందుకే సిమ్లో పెట్టి ఇక కలుపుతూ ఉండాలి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసిన. పోలేల కోసం అయితే నేను ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కవర్ అయితే తీసుకున్నా. మనకు చీర కవర్ అయినా నూనె ప్యాకెట్ అయినా దేంతో అయినా మంచిగా వస్తుంది. ఈ కవర్ చేసేసుకున్నా, ఇగో ప్యాన్ పెట్టేసుకున్నా. ఇక చూడండి పూర్ణం కొద్దిగా చల్లారింది, ఎంత గట్టి పడిందో. పిండి కూడా అప్పుడు నానబెట్టేసుకున్నాం కదా, పిండి సంగతి కూడా చూద్దాం. ఇదిగోండి పిండి కూడా మంచిగా నానిపోయింది. ఇలా నానిందనుకో మనకు పోలేలు అనేది మంచిగా వస్తాయి. నేను మరీ పెద్దగా చెయ్యను, చిన్నగా చేస్తా. ఇలా మంచిగా రుద్దేసుకోవాలి. బ్రష్ చేసుకొని ఆయిల్ రాసేసుకొని పిండి ఎంత తీసుకుంటామో మనం పూర్ణం కూడా అంతే తీసుకోవాలి. ఇలా వత్తేసుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు ఈ బాల్స్ వేసేసుకోవాలి. పూర్ణం తయారు చేసుకోండి. ఎక్కడ మనకు ఒక పప్పిత్తు కూడా లేకుండా ఎంత మంచిగా వచ్చేసింది కదా. ఇలా వేసేసుకొని మిగతా పిండి అందులో వేసేసుకొని ఒక పోలే మీకు మొత్తం చూపిస్తాను, రెండు చూపిస్తా. ఒకటేమో చపాతీ కర్రతో చూపిస్తా, ఒకటేమో చేయితో. ఇలా ఈజీగా ఒత్తేసుకోవచ్చు. ఇలా కూడా అనేసుకోవచ్చు. ఈ కవర్ ఉంది కదా, ఈ కవర్ ఇలా పెట్టేసుకొని కొంచెం నిదానంగా అనుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చినాయో, చేతులు కూడా నొప్పి పెట్టవు, ఎక్కడ మనకు విరిగిపోతుంది అనే భయం కూడా ఉండదు. సన్నగా మంచిగా వచ్చేస్తాయి. ఈ సైజు అయితే చేసేసుకుంటా నేను. ఇది చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు ప్యాన్కు ఆయిల్ అయితే రాసుకోవాలి. మనకు చేతితోనే ఈజీగా వచ్చేస్తుంది వేసుకోవడానికి. ఇంకా మలిపి వేసేసుకోవాలి. అయితే మలిపి వేసుకునేది మీకు చూపించలేదు, ఎందుకంటే ఈ ఎండకి ఫోన్ చాలా హీట్ అయిపోతుంది. కొంచెం సేపు పెట్టంగానే అది ఆఫ్ అయిపోతుంది అసలు ఫోను. సిమ్లో పెట్టి కాల్ చేసుకోవాలి. కాల్చుకుంటూ ఇంకొకటి అయితే నేను పెట్టేసుకున్నా. ఇదేమో మీకు చపాతీ కోలతో అయితే చూపిస్తాను.
ఇంకా దీనిపైన మీరు నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్, ఏదైనా ఇలా రాసేసుకొని ఎట్టు తిరిగి మంచిగా సిమ్లో కాల్చేసుకోవాలి. చూడండి, కవర్కి కూడా ఆయిల్ అయితే రుద్దేసుకోవాలి, లేదంటే మాత్రం రాదు. కోలతో చేసుకుందాం. ఇది మొత్తం తిప్పేసుకొని
రెడీగా మొత్తానికి ఇది
రెడీ. ఇదిగోండి, వంట బండి అంతా నిండిపోయింది. ఇదిగోండి, కోలతో కూడా ఇలా ఎంత చేయరాని వాళ్ళు కూడా చేయొచ్చు. నేనైతే ఇవి ఖాళీ చూసే నేర్చుకున్నాను, ఎవరైతే నేర్పించారు కదా, నాకు అసలు ఇవన్నీ రాకపోయేది. మనం మంచిగా కవర్ని ఇలా తిప్పుకుంటూ ఇలా అనేసుకుంటే ఎంత పెద్ద సైజ్ అయినా కానీ మనకు వచ్చేస్తుంది. ఎంత ఈజీ అయిపోయింది చూసారు కదా. మనకేంటంటే ఈ పూర్ణం కలపడం ఒక్కటే బాగా లేట్ అవుతుంది. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు పూర్ణం అనేది ఖరాబ్ కాదు, మంచి టేస్ట్ వస్తుంది అట్లా చేసుకుంటే. ఇదిగోండి చూసారు కదా, మనకి ఏమైనా రౌండ్గా అనిపించకపోతే ఇది మనం ఆయిల్లో తడిపేసినాం కదా పిండి, ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి ఇలా అనేసుకుంటే అయిపోతుంది. పిండి కూడా నానితే మంచిగా ఉంటుంది. చూసారు కదా, నేనైతే ఉదయం నానబెట్టేసుకున్నా. ఈ వంటలన్నీ అయిపోయి నేను బయటికి వెళ్ళి అది వచ్చే లోపు అయితే నానిపోయింది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా లైట్గా నెయ్యి అయినా నూనె అయినా రాసేసుకోవడం, ఇక మనకి ఏది ఇష్టం ఉంటే అది. కొంతమంది దగ్గర లావుగా అంటే ఇష్టం ఉంటుంది, చాలా లావుగా కూడా చేసుకుంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క లాగా చేసుకుంటారు. మా దగ్గర అయితే ఇలా సన్నగా పెద్దగా చేస్తారు. ఇది ఇంకా నేను నాకు సరిగ్గా వస్తుందో రాదో అని భయంతో నేనైతే ఈ సైజ్ చేస్తా. మా ఇళ్ళల్లో అయితే జొన్న రొట్టె సైజ్ అంతా చేస్తారు పూలలు సన్నగా. అంతే.
మీ ఇల్లు అంటే మీ ఊర్లోనా?
ఊరు అబ్బా, ఏ ఊరు మీది మాది అన్నీ ఒకటి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయినాయి. ఇంకా నేను అన్నీ చేసేస్తా ఫ్రెండ్స్.
ఏమైనా అవుతుందా?
ఫ్రెండ్స్, ఇంకా ఇవి మా పూలేలు పూజ అయితే అవుతుంది. ఇదిగోండి దేవుడి దగ్గరికి అయితే నైవేద్యంకి అయితే పెట్టేస్తున్నా. మా బండి గారికి అక్కడ పెట్టేయమని అయితే ఇచ్చేస్తున్నా అన్ని. పెరుగు తీసుకురా బండి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి. ఇంకా చూడండి, ఇవి నేను తులసమ్మ దగ్గరికి,
మాట్లాడకు.
ఇంట్లో దేవుడి దగ్గర, పచ్చడి కుండ దగ్గర పెట్టుకోవడానికి. పెరుగన్నం ప్లేస్లో పెరుగన్నం, మామిడికాయ చట్నీ.
పులుసు పెట్టింది మంచి పని ఉంది.
కాదు,
ఇగో ఫస్ట్ టేస్ట్.
ఇంకా చింతపండు కూడా వేస్తే మంచిగా చింతపండు పులిహోర లాగా అవుతుంది. కరెక్ట్ సరిపోయింది కదా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉదయం నుంచి ఈవినింగ్ వరకు నా పండగ బ్లాగ్ అయితే ఇది. నచ్చితే అయితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.